Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు TGPSC ఛైర్మన్ బుర్రా వెంకటేశం గారు ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో జరి మాట్లాడినటువంటి అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాం మీతో. ప్రస్తుతం వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక్కడ చూడండి, ఈ నెల పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది. అంటే రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి మనకు గ్రూప్ టూ ఎగ్జామ్ నాలుగు పేపర్లు ఉంది. ఇక్కడ టోటల్గా ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి మంది అభ్యర్థులు ఈ ఎగ్జామ్ రాయబోతున్నారు. రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చాము. గత వారంలో సుప్రీంకోర్టు, హైకోర్టుల కేసుల గురించి కేసుల నుంచి గెలిచినాం. తర్వాత పదమూడు వందల యాభై ఎనిమిది ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి టోటల్గా మన తెలంగాణ స్థాయిలో. నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది సిబ్బంది ఉంటుండ్రు. అందరు ఇన్విజిలేటర్లు, సిఎస్లు, ఈ విధంగా పరోక్షంగా అందరితో కలిపి ఓవరాల్గా డెబ్బై ఐదు వేల మంది సిబ్బంది విధుల్లో ఉంటుర్రు. తర్వాత డెబ్బై ఐదు శాతం మంది ఇప్పటి వరకు హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్నారు. ఇంకా ఒక twenty five percent hall ticket download చేసుకోలే. ఈ రోజు వరకు అవకాశం ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. టోటల్గా ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు పరీక్ష. ఒక్కొక్కరికి ఒక్కొక్కరి ఉద్యోగానికి కనీసం డెబ్బై మంది పాలు పంచుకుంటారు. అంటే ఒక్క పోస్టుకు డెబ్బై మంది ఉన్నారు. వన్ is to సెవెంటీలో ఈ నోటిఫికేషన్కు అప్లికేషన్లు అయితే వచ్చినాయి. ఆ ఒక్క పోస్ట్ నాదే అని కాన్ఫిడెన్స్తో పరీక్ష రాయండి. ఎలాంటి అపోహలొద్దు, మెరిట్ వచ్చేలా చూసుకోండి, ఉద్యోగం మీదే. ఇక ఓఎంఆర్ షీట్ను అభ్యర్థులు పక్కాగా చెక్ చేసుకోవాలి. ఎవరి ఓఎంఆర్ షీటు వారికే ఉంటుంది. బయోమెట్రిక్ లేకుండా పరీక్ష రాసేందుకు వీలు లేదు. ఏదైనా పరిస్థితుల్లో పరీక్ష రాసినా అది వ్యాలిడ్ కాదు, వాల్యుయేషన్ అవ్వదు, పేపర్ దిద్దరు. ఇక గ్రూప్ టూ గతంలో ఇచ్చినప్పుడు భర్తీకి నాలుగేండ్ల సమయం పట్టింది. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టైం పట్టింది. ఈసారి తక్కువ సమయంలో భర్తీ చేస్తున్నాం. ఇక గ్రూప్ టూకు పూర్తి స్థాయిలో మేము సన్నద్ధంగా ఉన్నాం. టీజీపీఎస్సీని మీ మెరిట్ను నమ్మండి. TGPSC మీ మదర్ లాంటిది. ఎలాంటి అపోహలు లేకుండా ప్రశాంతంగా పరీక్ష రాయండి. కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఉంటాయి. యాభై ఎనిమిది స్టోరేజ్ పాయింట్లలో ఓఎంఆర్ షీట్లు, ప్రశ్నాపత్రాలు అభ్యర్థులకు తప్ప అందులో ఏ ప్రశ్నలు ఉన్నాయో ఎవరికీ తెలియదు. TGPSC ప్రక్షాళన కోసం ఢిల్లీకి TGPSC సభ్యులు. ఇది ఈ ఇప్పటి వరకు చెప్పింది మొత్తం గ్రూప్ టూ రేపటి నుంచి జరగబోయే ఎగ్జామ్కి సంబంధించి. మిగతాదేమో ఎల్లుండి ఆగలేలుండి పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఢిల్లీకి TGPSC సభ్యులు అంతా కలిసి వెళ్తున్నామని చెప్పడం జరిగింది. పద్దెనిమిదిన ఉదయం యూపీఎస్సీ ఆఫీస్లో గైడ్ లైన్స్ తెలుసుకుంటాం. పంతొమ్మిదిన ఎస్ఎస్సి కమిషన్ ఆఫీసర్కు వెళ్తూ ఆఫీస్కు వెళ్తున్నాం. సాయంత్రం ఎన్టీఏ చైర్మన్తో భేటీ ఉంది. ఆ రోజే పారదర్శకంగా పరీక్షల నిర్వహణ కోసం అధ్యయనం చేసేందుకు వెళ్తున్నాం. జనవరి నాటికి ప్రభుత్వానికి దీనిపై నివేదిక అందజేసి తర్వాత రిక్రూట్మెంట్ను పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతాం. Kerala, Karnataka, Maharashtra, U P public service commission తెలంగాణలో పర్య పర్యటించనుంది. జనవరిలో వారు వచ్చే అవకాశం ఉంది. యూపీఎస్సీ కేవలం ఐదు వేల అభ్యర్థుల నియామకాలపై మాత్రమే ఫోకస్ పెడుతుంది.
TGPSC కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అన్ని సెక్షన్లలో నియామకాలు చేపడుతుంది. TGPSC అంటే కమిట్మెంట్, స్పీడ్ అనేది అభ్యర్థుల నమ్మకం కలిగి కలిగేలా చూస్తాం. ప్రిలిమ్స్, మెయిన్స్ లాంటి వాటిని ఆరు నుంచి తొమ్మిది నెలల్లో పరీక్ష పూర్తి చేస్తాం. సింగిల్ పరీక్ష ఉన్న వాటిని ఆరు నెలల లోపనే భర్తీ చేస్తాం. ఇక జనవరి నుంచి మార్చి మధ్యలో గ్రూప్ త్రీ పరీక్ష ఫలితాలు రిలీజ్ చేస్తాం. జనవరి మార్చి మధ్య. నేను ఇటీవల TGPSC చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న సిలబస్ మాత్రమే మేము ఇస్తాం. ఏ పుస్తకాలు చదవాలన్నది మేము చెప్పము, అది అభ్యర్థుల ఇష్టం. ఎందుకంటే మేము ఎలాంటి పుస్తకాలు ముద్రణ చేయడం లేదు. ఏ పుస్తకాలు చదవాలన్నది మేము చెప్పకూడదు. ఇక కొత్త నోటిఫికేషన్లకు జాబ్ క్యాలెండర్ ప్రకారం చూసి జనవరి నాటికి కొత్త నోటిఫికేషన్లపై స్పష్టత ఇస్తాం. అరగంట ముందే గేటుకు తాళం వేస్తాం. ఇది గ్రూప్ టూకు సంబంధించండి. అభ్యర్థులు గంట ముందే కేంద్రానికి వెళ్ళిపోవాలి. తేదీలు క్లాష్ అయితే ఐదు వేల మంది రాసే పరీక్ష కోసం ఐదు లక్షల మంది అభ్యర్థుల జీవితాలను ఇరకాటంలో పెట్టలేం. TGPSC చిన్న సంస్థ, కానీ రాష్ట్ర స్థాయిలో అన్ని నియామకాలు చేపట్టే సంస్థ. అన్ని కేంద్రాల్లో ఏర్పాట్లపై స్పష్టత ఇచ్చాం. సిబిటి పరీక్ష నిర్వహించిన ఏకైక రాష్ట్రం తెలంగాణ. గ్రూప్ టూ పరీక్షను కూడా సిబిటి విధానంలో నిర్వహించవచ్చు. కానీ ఇరవై ఎనిమిది వేల మంది రాసేందుకు మాత్రమే అవకాశం ఉంది. దీనివల్ల పరీక్షకు ఇరవై ఐదు రోజులకు పైగా సమయం పట్టే అవకాశం ఉంది. మార్చి నెలాఖరులో గ్రూప్ టూ పరీక్ష ఫలితాలు రిలీజ్ చేస్తాం. గ్రూప్ త్రీ కూడా మనకు జనవరి నుంచి ఈ మార్చి మధ్య ఈ మూడు నెలలలో గ్రూప్ త్రీ రిజల్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది గ్రూప్ త్రీకి సంబంధించి. అదేవిధంగా మార్చి నెలాఖరులో గ్రూప్ టూ కూడా ఇస్తారంట. TGPSCలో కొత్తగా ఎనభై మందిని డిప్యుటేషన్ విధానంలో తీసుకున్నాం. ఇప్పటికీ డిప్యుటేషన్లో ఎనభై మందిని తీసుకున్నామని ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో చెప్పినటువంటి విషయాలు ఇవన్నీ. రేపు గ్రూప్ టూ రాబోయే అందరికీ కూడా ఆల్ the best చెప్తూ thank you.